చెప్తానండి, ఇంతకు ముందు త్రీ స్టెప్స్ ఉండేమో, ఇప్పుడు ఫోర్ ఫైవ్ స్టెప్స్ యాడ్ అయ్యింది సినిమాకి. Pre production, shooting, post production, at the same time release. Now promotions ఒకటి యాడ్ అయ్యింది. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రమోషన్స్ అయితే లేకపోతే చాలా కష్టం అని నా ఉద్దేశం. I don't know, but last time ఒకటి అన్నానండి మీడియాతో, ఏంటంటే ఆ, అదే మీడియా can do anything అని. దానికి ఇక్కడికి వచ్చి ఒకసారి నాకు సమాధానం కూడా చెప్పారు. ఏంటంటే ఆ, ఖచ్చితంగా సినిమా బాగుంటే జనాలు యాక్సెప్ట్ చేస్తారమ్మా అని. నిజంగా that's right అండి, నేను ఒప్పుకుంటాను. ఖచ్చితంగా బాగుంటే యాక్సెప్ట్ చేస్తారు, కానీ అంతవరకు మనం తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారండి, ఖచ్చితంగా నేను హోప్ నేను హోప్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఒక హీరోయిన్ కానీ హీరోయిన్ కానీ రీల్స్ పెడుతుంటే చాలా చాలా రీచ్ అవుతుంది. అదే ఒక స్పీచ్ చెప్తుంటే ఆ ఒక వెయ్యి లైక్లు కూడా రావు. I don't know, పది షేర్లు వెళ్తాయి అంటే అవి ముప్పై నలభై ఆగిపోతాయి. So I don't want to talk about all of that, but at the same time I have somewhere you know Suresh Kondeti గారు ఈ సినిమా పిఆర్ఓ, నేను నా ఫీలింగ్ ఏంటంటే ఆయన పోస్ట్ చూసాను. సురేష్ గారు, నాకు మీ- మీతో అసలు ఒక్క డిస్కషన్ కూడా ఎప్పుడు అవ్వలేదు, to be frank, but I feel myself మీ దాంట్లో నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదండి మా మూవీ గురించి. అంటే I don't know why ఒక పోస్ట్ చూడలేదు అంటే మీరు ఎలా చేస్తారు ఏంటో నాకు తెలియదు, but you are pure P R O this film అని నేను విన్నాను. బట్ I don't know, ప్రతి ఒక్కరు అండి, పిఆర్ఓ చేసే ప్రతి ఒక్కరికి నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, వంద సినిమాలు ఒకటి ఒక సినిమా అనుకోకుండా మీ సినిమాని కూడా, మా మా సినిమాని కూడా, అలాగే ఒక ఇలాంటి ఒక పది సినిమాలు ఇరవై సినిమాలు మీ దగ్గరికి వస్తాయేమో. చిన్న సినిమా అని కాకుండా ఇది కూడా మంచిగా తీసుకెళ్దాము, తీసుకెళ్తే బాగుంటుంది అని ఒక్కసారి ఆలోచించండి, అంతే. అంతకు మించి ఇంకేం లేదు. I don't have any negative thing on you. మీతో నేను ఎప్పుడు ఎక్కువ మాట్లాడింది లేదు, but at the same time as a heroine గా అంటే మీకు వాళ్ళకి ఉన్నది నాకు తెలియదు, బట్ నాకు తెలిసి నేను మీ ఫేస్బుక్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ, ట్విట్టర్ లో కానీ అసలు నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదు. సో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, ప్రతి ఒక్కరు ఎవరైతే వర్క్ చేస్తున్నారో, ప్రమోషన్స్ కూడా ఒక పార్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.